hanumakonda medicover హాస్పిటల్లో tagore సినిమా సీన్ రిపీట్ అయినట్లు తెలుస్తోంది. పర్వతగిరికి చెందిన గుడ్ల చిన్న సుశీల బ్లడ్ ఇన్ఫెక్షన్తో medicover హాస్పిటల్లో చేరారు. ఆపరేషన్కు ముందే రెండు లక్షల పదివేలు రూపాయలు వసూలు చేసి ఒకేసారి రెండు సర్జరీలు చేశారని ఆమె బంధువులు తెలిపారు. వారం రోజులుగా సుశీలకు బ్లడ్ ఎక్కించి, డయాలసిస్ చేసి, ఈసీజీ అంటూ హడావుడి చేసి చివరికి చనిపోయిందని చెబుతున్నారని వెల్లడించారు. చనిపోయిన మనిషికే ట్రీట్మెంట్ చేశారని వాపోతున్నారు.
మాకు అయ్య లేరు, అన్నదమ్ములు లేరు, మా ఒక్కతే మాకు మా ఉన్నదని మేము బతికినాము. మేము ఎక్కడికి పోము ఇప్పుడు? మా అవ్వ, మా అవ్వ, మా అవ్వ మాకెట్లా పడతలే అవ్వ. ఏం చేస్తారు?
నిన్న నేను చనిపోయిందనే అంటే
మాకేం లేదు నాయన, మామని చూసుకొని మేము
ఇప్పుడు ఈ రోజు పొద్దున చనిపోయిందని చెప్పింది. నిన్నటి వరకు ఏం చెప్పలేదు మా అమ్మ చనిపోయిందని. మాకు చనిపోయిన బాడీ ట్రీట్మెంట్ చేసి బాడీ అప్పగిస్తాళ్ళు.
మంచుకున్నదంటే లక్షలు బేరం ఆడిందయ్యా, పైసలు బేరం ఆడిండు, పైసలు బేరం ఆడి ఆపరేషన్ చేస్తారా?
ఏం జరిగింది ఒకసారి?
వద్దన్నాం మేము. మా వాళ్ళు డెబ్బై ఏళ్ళు ఉంటాయి, వద్దు తట్టుకోవాలన్నాము. అన్నగాడ చేసిండ్లు అవ్వా, మొన్న చేసిండ్లు, నిన్ననే చచ్చిపోయిందని మళ్ళా నిన్న చేసిండ్లు.
నిన్న కూడా ఓపెన్ చేసి సర్జరీ చేసిండు.
బయటికి ఇంత రక్తం గడ్డ కట్టిందని మళ్ళా తీసిండ్లు. నిన్నటి నుంచి మేము మీరు రావద్దని చూడనీయలేదు. రాత్రి మూడింటికి వేసుతారు, నిద్రలేరు.
చనిపోయిన బాడీకే చేసిండు, చనిపోయిన బాడీకే ట్రీట్మెంట్ చేసిండు.
ఓ అమ్మా,
అన్నారు, నిన్న బాగానే ఉందన్నారు, ఇవాళ పొద్దున చనిపోయింది.
మాకెవరు పిలుచుకోరే అమ్మా.
మా అమ్మని తీసుకొచ్చినాం, గుడ్ల సుశీల పేషెంట్. ఆమెకు ట్రీట్మెంట్ కాలు ఇన్ఫెక్షన్ అయిందని తీసుకొచ్చినాం. డయాలసిస్ చేయాలి, కిడ్నీ ప్రాబ్లం ఉందని చెప్పి డయాలసిస్ చేసింది. చేసిన తర్వాత రెండు రోజులు మంచిగానే ఉంది. తర్వాత ఇంటికి వెళ్దాం అనుకున్నాం. తర్వాత స్కానింగ్ లో బ్లాడర్ స్టోన్స్ ఉన్నాయి, స్టోన్స్ తీయాలని అన్నారు. ఇప్పుడే వెంటనే వేస్తే ఏమైతుందో, ఆమె ట్రీట్మెంట్ తట్టుకుంటుందో తట్టుకోదో అని రెండు రోజులు ఆలోచించి వద్దన్నారు. వద్దన్న తర్వాత మళ్ళీ తర్వాత సార్ వాళ్ళు వచ్చి చేయించుకోండి చేయించుకోండి బాగానే ఉంటుంది అని చెప్పి రేట్ మాట్లాడుకొని రేట్ మాట్లాడుకొని చేయించుకుందామా అంటే మళ్ళీ ఆలోచించుకొని చెప్తామని చెప్పి మేము ఆలోచించుకొని చేయమన్నాం. బాగుంటది అనే కదా సార్ చేయమనేది, ఇట్లా చేస్తారని మాకు కదా. చేస్తుంది. ఆపరేషన్ థియేటర్ బ్లడ్ ప్యాకెట్ కావాలన్నారు, బ్లడ్ ఎక్కించినాం. ఎక్కించిన తర్వాత తీసుకుపోయిండు, బాగానే చేసిండు. చేసిన తర్వాత బయటికి తీసుకొచ్చిండు, ఐసీయూకి తీసుకుపోతానమన్నారు. ఆమె మాట్లాడింది, బాగానే ఉంది, ఏం లేదని అన్నారు. అన్న తర్వాత లోపలికి వెళ్ళి హెవీ బ్లీడ్ అవుతుంది, హెవీ బ్లీడ్ అయింది, బ్లడ్ ప్యాకెట్ ఎక్కియాలని సీరియస్ ఉందని చెప్పిండు. చెప్పిన తర్వాత మాకు ఏమైందో లోపల చూడనివ్వలేదు, రానివ్వలేదు. రానివ్వకపోతే మేము నైట్ మా బావ బ్లడ్ ప్యాకెట్ తెచ్చిండు, ఎక్కించిండు. అయిపోయింది. అయిపోయిన తర్వాత తెల్లారి తెల్లారి పొద్దున మొన్న ఆల్రెడీ ఆమె మొన్న నైటే చనిపోయినట్టుంది.
ఫోన్ చేసి
చనిపోయినట్టు ఉంది, తెలియదు మాకు. నిన్న పొద్దున మళ్ళీ నిన్న మళ్ళీ పొద్దున ఓపెన్ సర్జరీ చేయాలని చెప్పి అదంతా ఓపెన్ చేసి బ్లడ్ ఎక్కించి ఇదంతా క్లాట్ అయిందంతా తీసేసి ఆమె చనిపోయిన బాడీకి అవన్నీ చేసింది సార్ వాళ్ళు. మాకేం చెప్పకుండా బానే ఉంది బానే ఉంది, ఆ శ్వాస ఆడుతుంది బానే ఉంది అని అన్నారు. మొత్తం అదంతా తీసేసి తీసేసినాక ట్వంటీ ఫోర్ అవర్స్ కి చెప్తా అన్నారు. నిన్న నైట్ కూడా బానే ఉంది అని అని చెప్పింది. ఇంతవరకు మొత్తం పోయి చూసేసరికి గాజు ఇవన్నీ మొత్తం వాపుస్తుంది, రెండు మొత్తం ఎక్కట్లేదు.
మీరు
డబ్బులు లక్ష యాభై వేలు కట్టి రెండు లక్షల యాభై వేలు కట్టి రెండు లక్షల యాభై వేలు పేమెంట్ కట్టించుకున్నారు.
రెండు లక్షల యాభై వాళ్ళ ఇంట్లో బెడ్ అన్ని ఉన్నాయి.
మరి మీరు.